హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఆరవ పాఠం వచ్చేసి Karnataka government Telugu మీడియము చూస్తూ ఉన్నాము. ప్రభుత్వ ఆస్తులు సంరక్షణ నోట్సు. ఇచ్చిన పదాలను ఉపయోగించి ఖాళీలను నింపండి. సమ్మె చేయడం వల్ల నష్టం అవుతుంది. సమ్మె వల్ల పనులు అన్నీ ఆగిపోతాయి. ప్రభుత్వం అంటే ప్రజలు. సమ్మె లేకుంటే చక్కగా స్కూలుకు పోవచ్చు. గుంపుకు చెందినటువంటి పదాలను గుర్తించండి. బడి, స్కూలు, స్టూలు, పాఠశాల. స్టూల్ అనేటువంటిది వేరేది. టీచరు, పోలీసులు, రక్షక భటులు, సైనికులు. సైనికులు అనేటువంటి వాళ్ళు పోలీసులకు సంబంధించింది. టీచర్ అనేటువంటిది పాఠం చెప్పేవారు. అక్క, చెల్లి, పిల్లి, అన్న. పిల్లి అనేటువంటి జంతువు, మిగతావన్నీ వచ్చేసి మనుషుల యొక్క మనుషులను గురించి తెలియజేసేది. ఒక వాక్యంలో జవాబు అనేటువంటి రాయండి. తాత సంచిలో ఏమి తెచ్చాడు? తాత తాత సంచిలో వచ్చేసి కూరగాయలు తెచ్చారు. సమ్మె అంటే ఏమిటి? ఏదైనా ఒక విషయంపై నిరసన తెలుపుతూ, అంటే అది మాకు సబబు కాదు అని చెప్పడం అనమాట. మాకు అది దాని మీద మాకు పెద్దగా ఆలోచన లేదు అని ఆ విషయం పైన నిరసన తెలుపుతూ పనులకు స్తంభం చేయాల్సి చేయడాన్ని, పనులను వచ్చేసి ఆటంకపరచడాన్ని ఏమంటారు అంటే స్తంభింప చేయడాన్ని లేదా ఆటంకపరచడాన్ని ఏమంటారంటే సమ్మె అని అంటారు. ప్రభుత్వ ఆస్తులను రక్షించవలసినటువంటి బాధ్యత ఎవరిది? ప్రభుత్వ ఆస్తులను రక్షించవలసినటువంటి బాధ్యత సామాన్యునికి, సారీ కా మన యొక్క పౌరులందరి యొక్క ధర్మము, ప పౌరులందరి యొక్క కర్తవ్యము ప్లస్ ధర్మము కూడా. రెండు మూడు వాక్యాల్లో జవాబులు అనేటువంటి రాయండి. ఏవేని ప్రభుత్వ ఆస్తులు అంటే ఏంటి అంటే పాఠశాలలు, కాలేజీలు, ఆసుపత్రులు, ప్రార్థనా మందిరాలు, వీధి దీపాలు, తర్వాత వచ్చేసి బస్టాండ్లు, పోలీస్ స్టేషన్లు మరియు మొదలగునవన్నీ ప్రభుత్వ ఆస్తుల క్రిందకే వస్తాయన్నమాట. ప్రభుత్వ ఆస్తులను ప్రజలే ఎందుకు రక్షించుకోవాలి, ఎందుకు సంరక్షించుకోవాలి? ప్రభుత్వ ఆస్తులను ప్రజలే రక్షించుకోవాలి, ఎందుకంటే అన్ని ప్రభుత్వ ఆస్తులను ఉపయోగించేది మనమే కాబట్టి. అంటే ప్రజలే ఎక్కువగా ఉపయోగిస్తున్నారు కాబట్టి దీన్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మనపైనే ఉన్నది. ప్రజలు అప్పుడే హాయిగా జీవించవచ్చు. మీ ప్రాంతంలోని ప్రభుత్వ ఆస్తులను పట్టి వేయండి. ఎవరైనా వీధి దీపాలను పగులు కొడుతుంటే మీరేం చేస్తారు? ఎవరైనా వీధి దీపాలను పగులు కొడుతుంటే మనము వారిని వారిస్తాము. అప్పటికీ వినకపోతే పోలీసులకు పట్టిస్తాము. తర్వాత వీటికి సరైనటువంటి విరామ చిహ్నం అనేటువంటిది వేయండి. ఇక్కడ వచ్చేసి రాముని తండ్రి ఎవరు అనేటువంటి క్వశ్చన్ మార్క్లో రావాలి లాస్ట్లో. అబ్బా ఎంత పెద్ద పాము అంటే ఆశ్చర్యంగా చెప్ చూడడం అనమాట. ఆశ్చర్య గుర్తుకి అబ్బా అన్న తర్వాత వస్తుంది. లాస్ట్లో వచ్చేసి పులి స్టాపు. రాజు అనేటువంటి కామా సీత బడికి వెళ్ళారు, వాళ్ళిద్దరూ వచ్చేసి బడికి వెళ్ళారు అనేటువంటిది మనము కామా పెట్టి రాస్తున్నాము. Thank you very much.